Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, చంద్రబాబు నాయుడు గారికి షాక్ తగిలిందని అంటున్నారు సార్. అంటే సింగయ్య కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కేసుకు సంబంధించి అయితే స్టే విధించింది కోర్టు. అలాగే ఇంకొక పర్యటన కూడా ఉంది, నెల్లూరు పర్యటన, దానికి సంబంధించి కూడా కోర్టులో నడుస్తుంది. అసలు మరి ఇష్యూని ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఇది నిజంగా చంద్రబాబు నాయుడు గారికి షాకింగ్ న్యూస్ అయినా? అటు ప్రభుత్వం ఏమో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు అడ్డుకోవడానికి వివిధ ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. దానికి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కౌంటర్లు వేస్తున్నారు? మరి నెల్లూరు పర్యటన ఎప్పుడు ఉండే అవకాశం ఉంది? దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
యా, ఒక రకంగా జగన్ వర్సెస్ కూటమి లేదా జగన్ వర్సెస్ చంద్రబాబు అనే ఒక ఇది నడుస్తుంది, సంఘర్షణ నడుస్తుంది. దీంట్లో జగన్ ఏంటంటే ఒక అగ్రెసివ్ స్టాండ్ తీసుకున్నాడు. అంటే డే వన్ నుంచి వీళ్ళు రివెంజ్ పాలిటిక్స్లోకి వెళ్ళిపోయారు. రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అమలు అవడం మొదలైంది. ఎందుకంటే విపరీతంగా రాజకీయ నాయకుల మీద, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెట్టడం, రెండో వైపు అధికారులని, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులని, ఇప్పుడు సిద్ధార్థ కౌశల్ కూడా బలవంతంగా నేను వెళ్ళిపోతానని చెప్పి చెప్తున్నాడని చెప్తున్నారు. అలాగే చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లను కూడా వేధిస్తున్నారన్న విమర్శలు వీళ్ళ మీద ఉన్నాయి. ఎందుకంటే మొదట్లో చాలామందికి పోస్టులు ఇవ్వలేదు, తర్వాత ఎక్కడెక్కడో అప్రధాన శాఖలు ఇచ్చేశారు. యాక్చువల్గా ఇది ఈ గవర్నమెంటే కాదు, ప్రతి ప్రతి గవర్నమెంట్ కూడా ఇదే చేస్తుంది. ప్రతి పొలిటికల్ పార్టీ అందరూ కూడా అధికారంలోకి ఎవరు వచ్చినా ప్రత్యర్థులకు సంబంధించి కేసులు పెట్టడం, వాళ్ళని అరెస్ట్ చేయడం, వాళ్ళని సపోర్ట్ చేసే బ్యూరోక్రాట్స్ని వేధించడం అనేది రెగ్యులర్గా వస్తుంది. ఇప్పుడు వీళ్ళు కొంత డోస్ పెంచారు, సిస్టమాటైజ్ చేశారు దాన్ని. ఒక డిపార్ట్మెంట్ పెట్టేశారు కేసులకు సంబంధించి అని చెప్తున్నారు లోకేష్ దగ్గర. సో దీన్ని ఒక ఆర్గనైజ్డ్గా వీళ్ళు చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా లోకేష్ దీన్ని పర్సనల్గా తీసుకుని ఒక ఆర్గనైజ్డ్గా చేస్తున్నాడు. చంద్రబాబు కూడా ఏంటంటే జగన్ని పొలిటికల్గా చంపేయాలి, కిల్ చేయాలి, పొలిటికల్గా జగన్ ఉండకూడదు, అప్పుడే లోకేష్ గ్రౌండ్ క్లియర్ అవుతుందని చంద్రబాబు కూడా ఉంటుంది. ఇది అందరూ చేసే పనే. ఇప్పుడు మోడీ ప్రభుత్వం వచ్చినాక చూస్తే ప్రతిపక్షాల మీదనే విపరీతంగా దాదాపు ఐదు వందల ఇరవై రెండు కేసులు కొత్తగా పెట్టారని చెప్తారు. ఎందుకంటే ఏదో ఒక రకంగా వాళ్ళని వేధించి, వాళ్ళని డిమోరలైజ్ చేసి, వాళ్ళ నిర్వీర్యం చేసి ఆ పార్టీని తామే ఉండాలా అన్నది ఉంది. ఇంతకుముందంటే ప్రతిపక్షం బతకాలి, మనం బతకాలనే యాంగిల్ ఉండేది. నిజానికి ప్రతిపక్షం బతికి ఉండడం అనేది ప్రజలకు అవసరం. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితుల్లో లేదు. అభివృద్ధి, గవర్నెన్స్ బాగుండాలంటే ప్రతిపక్షం గట్టిగా ఉండి ప్రజల తరపున పోరాడాలి. ప్రజలు అసంఘటితంగా ఉంటారు కాబట్టి ఆర్గనైజ్డ్గా ఉండే ఒక పొలిటికల్ పార్టీ ఉంటే ప్రభుత్వం కొంతైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజల కోసం కొన్ని రకాల పనులు చేస్తుంది. ప్రతిపక్షం కూడా లేదనుకో, ఇంక వీళ్ళని అడిగేవాళ్ళు ఎవరు ఉండరు. మీడియాని కొనేస్తారు, మీడియాని తమ కంట్రోల్లో పెట్టుకుంటారు. తమకి ఎవరన్నా మాట్లాడుతుంటే మేధావులు కానీ జర్నలిస్టులు కానీ వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని భయభ్రాంతం చేస్తారు. ప్రతిపక్షం ఉండదు. అప్పుడు ఇంకెలా ప్రజలు పోరాడతారు వాళ్ళ ఇష్యూస్ మీద? ఎవరు చేయలేరు చేయలేరు. అందుకని డెమోక్రసీలో ప్రతిపక్షం కావచ్చు, జర్నలిజం కావచ్చు, ఇవన్నీ ఎందుకు ఉంటాయంటే ప్రజల తరపున ప్రభుత్వాన్ని నిలదీసే ఇదిగా ఉంటుంది. అందుకనే స్టాలిన్ ఒక ఫేమస్ కొటేషన్ ఉంది, ప్రభుత్వానికి ఎవరు వ్యతిరేకంగా ఉంటే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ రెవల్యూషనరీ అంటాడు ఆయన. అంటే ప్రభుత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళందరూ కూడా ఫిఫ్టీ పర్సెంట్ రెవల్యూషనరీ అని స్టేట్మెంట్ ఇచ్చాడు. ఎందుకంటే ప్రభుత్వాన్ని వ్యతిరేకించే శక్తులు ప్రజల తరపున నిలబడే వాళ్ళు ఉండాలి. సో ఇది లేకుండా చేయడం అనేది ఇప్పుడు అందరూ చేస్తున్నారు. చంద్రబాబు, లోకేష్ కలిసి ఒక ఆర్గనైజ్డ్గా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. దీనికి జగన్ ఏం ప్లాన్ చేశాడంటే, దీన్ని ఎదుర్కోవాలంటే అగ్రెసివ్గా వెళ్ళడమే. మనం డిఫెన్స్లో ఉంటే ఇంకా కొడతారు ఇంకా కొడతారు, కాబట్టి మనం కూడా ఏమవుతుంది వరస్ట్ ప్రిపేర్ అయిపోతాం. వరస్ట్ అంటే ఏం చేస్తారు, జైలుకి పంపిస్తారు. ఓకే, కానీ జైలు మనకు చూడని జైలు ఏముంది, ఆల్రెడీ పదహారు నెలలు ఉన్నాం అన్న పద్ధతిలో జగన్ అయిపోయాడు. ఆల్రెడీ ఒక రౌండ్ జైలుకి వచ్చిన వెళ్ళొచ్చిన వాళ్ళకి ఆ భయం పోతుంది. జైలు అనేది సిస్టమ్స్ అన్ని చూసేస్తుంటారు. పోలీస్ స్టేషన్, కోర్టు, జైలు. మా అంటే రెండు దెబ్బలు కొడతారు, జైలుకి వెళ్తాం. అక్కడ కొంత డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకుంటే కొద్దిగా బెటర్గానే ఉంటుంది ఫుడ్, మిగతా వ్యవహారాలు. ఇది తెలిసిపోయింది. తెలిసిపోయినాక ఇంక భయం ఉండదు. భయం అనేది ముందుగా ఉంటుంది ఊహలో, ఒకసారి అనుభవించేసినాక భయమే ఉండదు. అందుకని వీళ్ళు తెగించేశారు ఇప్పుడు. సో తెగించేసి ఇంకా అగ్రెసివ్ అయ్యేకాడికి దీన్ని ఎలా ఆపాలనేది ఇప్పుడు వీళ్ళకున్న చంద్రబాబుకు లోకేష్కు ఉన్న సమస్య. అందుకని ఏం చేస్తున్నారంటే ఏదో ఒక వివాదం క్రియేట్ చేసి కేసులు పెట్టి, ఇదిగో చూడండి జగన్ వెళ్తే ఇట్లాంటివి జరుగుతాయి కాబట్టి మేము పర్మిషన్లు ఇవ్వట్లేదని చెప్పి చెయ్యాలి, ఇది కోర్టులో ప్రూవ్ చేయాలి అనేది ఇప్పుడు ఈ యాంగిల్లో వెళ్తున్నారు. సో దానికి జగన్ ఏం చేస్తున్నాడు, జగన్కి వేరే మార్గం లేదు, కోర్టులకు వెళ్ళాలి. సో ఇప్పుడు సింగయ్య మృతిని తీసుకొచ్చారు. యాక్చువల్గా అబ్జర్వ్ చేసే వాళ్ళకి అందరికీ అర్థమైంది, చీలి సింగయ్య అనే వ్యక్తి జూన్ పద్దెనిమిదో తేదీ వీళ్ళ తాడేపల్లి నుంచి సత్తెనపల్లికి వెళ్తున్నప్పుడు, అక్కడ రెంటపాళ్ళ గ్రామానికి వెళ్తున్నప్పుడు నిజానికి వీళ్ళ వెహికల్స్ దాటి ఒక ఫిఫ్టీ మీటర్ల దూరంలో వే వేరే ప్రైవేట్ వెహికల్ ఢీకొని చనిపోయాడని S P Guntur S P Satish Kumar announce చేశాడు. Zero zero one Tata Safari vehicle అని కూడా ఆ డ్రైవర్ను కూడా పిలిచారు, విచారించారు, ఆ వెహికల్ని కూడా సీజ్ చేశారు. ఇవన్నీ జరిగాయి. సడన్ గా వీళ్ళు ఏం చేశారంటే ఈ ఇష్యూను మనం ఉపయోగించుకోవచ్చు కదా అని తెలుగుదేశానికి కనిపించింది. దాంతో ఏం చేశారు, సింగయ్య యొక్క ఇతని కారు కింద పడ్డాడని ఒక వీడియో క్రియేట్ చేసి ముప్పై ఏడు నిమిషాలు ముప్పై ఏడు సెకండ్లు వీడియో క్రియేట్ చేసి దాని రంగంలో దించారు. సో జగన్ కారు కింద పడ్డాడని దాని మీద వాళ్లకు వీడియో చేసేసరికి అది జగన్ కారు కింద పడలేదన్న నెరేటివ్ జనం ఎక్కువ నమ్మడం మొదలుపెట్టారు.
దీంతో వీళ్ళు ఏం చేశారు, కేసులు పెట్టారు జగన్ మీద కూడా. Non bailable case one zero five పెట్టారు. మామూలుగా అయితే యాక్సిడెంటల్ కేసులు వన్ జీరో సిక్స్ బిఎన్ఎస్ పెడతారు, అంటే నెగ్లిజెన్స్ కింద. కానీ వీళ్ళు ఏం చేశారు, వన్ జీరో ఫైవ్ అంటే culpable homicide not amounting to murder, మన ఇక్కడ అల్లు అర్జున్ మీద పెట్టింది. అంటే నే ఈ పని నేను చేస్తే చనిపోవచ్చు అని తెలిసి కూడా చేయడం, అంటే జగన్కి ఒక వ్యక్తి చనిపోతాడని తెలిసి కూడా వెళ్ళాడు అనేది ఇది కోర్టులో రేపు నిలబడదు ఎలాగో, కానీ ఇతను అరెస్ట్ చేయొచ్చు. అందుకని అరెస్ట్ చేయడం కోసం ఈ కేసు పెట్టి ఈ సెక్షన్ పెట్టారు. అట్లాగే ఫార్టీ నైన్ ఫార్టీ నైన్ అంటే సార్ కారు కింద పడ్డాడు మనిషి అంటే కూడా పర్లేదు పోని అని చెప్పాడని జగన్, అంటే రెచ్చగొట్టాడని. సో ఈ రెండు సెక్షన్ల కింద పెట్టారు. సో దీని మీద జగన్ ఏం చేశాడు, క్వాష్ పిటిషన్ వేశాడు. అట్లాగే మిగతా వాళ్ళు కూడా మొత్తం దీంట్లో రమణారెడ్డి అని ఏఆర్ కానిస్టేబుల్ ఆయన మీద పెట్టారు, డ్రైవర్ ఆయనే. రెండోది నాగేశ్వరరెడ్డి వీళ్ళ పిఏ, పేర్ని నాని, విడదల రజని, ఎస్ సుబ్బారెడ్డి, ఎస్వి సుబ్బారెడ్డి వీళ్ళ మీద ఈ ఈ సెక్షన్లు అన్నీ పెట్టారు. వాళ్ళంతా కూడా క్వాష్ పిటిషన్ వేశారు. దాని మీద విచారణకు వచ్చింది. నిన్న ఫైనల్ విచారణ ఉంది. ఈ విచారణలో నిన్న స్టే ఇచ్చింది రెండు వారాల పాటు జగన్కి. అది కూడా స్టే ఎందుకు ఇచ్చింది, దొమ్మాలపాటి శ్రీనివాస్ ఈ వీళ్ళ ఏజీ అంటారు, అడ్వకేట్ జనరల్, ఈయన రెండు వారాలు అడిగారు. ఎందుకు అడిగాడు, ఈ వీడియోలంతా మేము సబ్మిట్ చేయాలి అందుకని. మరి వీడియో మీ దగ్గర రెడీగా ఉందని కదా నిన్న వరకు చెప్పారు, అదెందుకు కోర్టులో సబ్మిట్ చేయలేదు? కోర్టు కూడా అడిగింది, ఇప్పుడు మళ్ళీ వీడియో లేనిది ఎఫ్ఐఆర్ సరిపోదా దీని మీద చర్చించడానికి, సరిపోతారు అని వీళ్ళు మొత్తానికి కన్విన్స్ చేశారు జడ్జిని. సో రెండు వారాలు టైం ఇచ్చారు. ఒక పక్కేమో తెలుగుదేశం మీడియా నిన్న కూడా మనం చెప్పుకున్నాము, అదేంటి ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కూడా వచ్చేసింది, ఇది జగన్ వెహికల్ అని మళ్ళీ ఒక కథనాన్ని వీళ్ళు వండార్చారు. మరి అది నిజమైతే నిన్న ఆ సర్టిఫికేట్ పెట్టుండాలిగా కోర్టులో. కాబట్టి ఇవంతా ఏంటంటే తెలుగుదేశం తెలుగుదేశం మీడియా ఒక కథనాల్ని క్రియేట్ చేసి జగన్ని పొలిటికల్గా ముందుకు పోనీయకుండా అడ్డుకోవడానికి వీళ్ళు ట్రై చేస్తున్నారు. జగన్ దాన్ని నుంచి బయటపడి జగన్ ట్రై చేస్తున్నాడు. ఆల్రెడీ నెల్లూరులో కూడా రేపు ఉంది యాక్చువల్గా, కానీ వీళ్ళు అక్కడ హెలిప్యాడ్కి వాటికి పర్మిషన్ ఇవ్వట్లేదు. ఎవరు అక్కడ పర్మిషన్ ప్రైవేట్కి ఇస్తానన్న అక్కడ బెదిరిస్తున్నారు, అతను ఓపెన్గానే చెప్తున్నారు మేము నెల్లూరుకి రానిమని. సో ఇది నడుస్తుంది అనమాట. అంటే పొలిటికల్, లీగలు.